స్టిచ్చింగ్ చేసేటప్పుడు మన మిషనే కదా, మనం ఆడుతూ పాడుతూ స్టిచ్ చేసుకుంటున్నాం, ఏం చేస్తుందిలే అని కుడుతూ ఉంటాము. అలా కుట్టే క్రమంలో జస్ట్ కనురెప్ప వాల్చి తెరిచేలోగా ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే మనకు ఎదురవుతుంది. అలాంటిది నేను ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అవుతుంది స్టిచ్చింగ్ చేయబట్టి, ఏ రోజు నేను ఈ ఇన్సిడెంట్ చూడలేదు, ఈ రోజు అయితే చూశాను. దాదాపు ఎంతోమంది టైలర్స్కి జరుగుండొచ్చు, నాకు కొత్త. నేను అది సివియర్ అవ్వకుండా నేను ఇమ్మీడియట్గా ఎలాంటి టిప్స్ పాటించి స్టిచ్చెస్ పడకుండా, స్టిచ్చెస్ పడే స్టేజ్ వరకు నేను వెళ్ళకుండా ఇమ్మీడియట్గా నేను ఎలా జాగ్రత్త పడ్డా అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీలో ఎంతో కొంత ఒకరిద్దరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఆడుతూ పాడుతూ స్టిచ్చింగ్ చేస్తున్నా మనకి ఇలాంటి ఇబ్బందులు మధ్యలో వచ్చేటప్పుడు ఇలాంటివి ఫేస్ చేయాల్సిందే. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు లైవ్ చేశాను కదండి మన ఛానల్లో, చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు, మన సబ్స్క్రైబర్స్ అలాగే కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యారనమాట. ఓకే, అయితే ఈ విషయం ఏంటంటే ఈరోజు నాకు చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. అంటే ప్రతి ఒక్కరి టైలర్కి జరుగుతూనే ఉంటుంది, అంటే దాదాపుగా అందరికీ అన్నీ అని నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి నేను చూడనటువంటి సిచ్యువేషన్ అయితే ఈరోజు చూశానన్నమాట. స్టిచ్చింగ్ చేస్తున్నాను, ఒక టూ డేస్ నుంచి అయితే ఫుల్ బిజీగా అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నానండి. నార్మల్గా అయితే నేను నైట్ టైం అసలు వర్క్ చేయను, మీకు ఇంతకుముందు వీడియోస్లో చాలా వీడియోస్లో నా వ్లాగ్స్లో కూడా నేను చెప్పున్నాను. కానీ అనుకోకుండా మేము ఒక ట్రిప్కి ప్లాన్ చేసుకొని ఒక త్రీ డేస్ అయితే అవుట్ అవుట్ సైడ్ వెళ్ళాల్సి వస్తుంది అనేసి ఫాస్ట్గా మ్యారేజ్ బట్టలు ఉంటే ఫాస్ట్గా అయితే నిన్నటితో కంప్లీట్ చేశాను అనమాట. ఇక మిగిలిన వారి ఉన్నవి ఉన్నవి కానీ కొంచెం పోస్ట్ పోన్ చేసుకున్నాను. వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తే ఓకే త్రీ డేస్ తర్వాత పర్వాలేదు అనేసి మన కస్టమర్స్ అయితే అడ్జస్ట్ అయ్యారు. చాలా హ్యాపీ అండి. కానీ ఈరోజు ఏమంటే ఒకటి మార్నింగ్ నిన్న మ్యారేజ్ బట్టలు కుట్టాను కదా, ఈరోజు మార్నింగ్ ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసి ఇక స్టిచ్ చేస్తూ ఉన్నాను. స్టిచ్ చేస్తూ ఉంటే అనుకోకుండా మిషన్లో నీడిల్ అనేది ఫింగర్ పైన పడిందనమాట. ఇది చాలా సివియర్గానే అయిందండి. మీకు తర్వాత బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. నీడిల్ వచ్చేసి ఈ మనకి గోరు ఉంటుంది కదా, ఈ గోరు నుంచి చీలి ఫ్రంట్కి వచ్చేసింది అనమాట. ఫ్రంట్కి వచ్చేసి ఆ స్పీడ్లో నాకు అర్థం కాలేదు, టక్కుని ఇలాగా నేను ఈ మనకి తగలగానే తెలీదు, జస్ట్ ఒక సెకండ్, ఆ సెకండ్లోనే మనకి ఇట్లా అనేసరికి ఆ నీడిలు రెండు ముక్కలు అయిపోయింది. లక్కీగా నీడిలు అయితే ఇందులో ఇరుక్కోలేదండి, రెండు ముక్కలుగా అయిపోయింది, కిందకి వెళ్ళిపోయింది కదా, అలా రెండు ముక్కలుగా అయిందనమాట.
చాలా లక్కీ అని అనుకోవాలి. ఎందుకంటే నేను ఇన్ని ఇయర్స్, నేను ట్వంటీ ఇయర్స్ స్టిచ్చింగ్ ఫీల్డ్లోకి వచ్చి ట్వంటీ ఇయర్స్, ఇప్పుడు హెవీగా అయితే ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి నేను హెవీగా చేస్తున్నాను. అంతకు ముందు నుంచి కూడా నేను స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నా. టైలరింగ్ నేర్చుకునేటప్పుడు కూడా నాతో ఒక ఫైవ్ మెంబర్స్ అయితే స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వచ్చి ఒక టూ మెంబర్స్కి స్టార్టింగ్ త్రీ ఫోర్ డేస్కి అప్పుడు నాకు బాగా గుర్తు ఉషా మిషన్స్ అనమాట. వాళ్ళు నేను నేర్చుకుంది ఉషా మిషన్ మీదే, నాతో పాటు ఫ్రెండ్స్ కూడా ఉషా మిషన్ నేర్చుకునేవారు. టూ మెంబర్స్ అయితే డ్రాప్ అయిపోయారు. వాళ్ళకి ఇక్కడి నుంచి కిందకి నీడిల్ అనేది టక్కున దిగిపోయి స్టిచెస్ కూడా పడినాయి అనమాట. అది భయపడి టైలరింగే వద్దు బాబోయ్ నీడిలు పడుతుందనేసి. కానీ అప్పుడు కాలుతో తొక్కేదనమాట. కాలుతో తొక్కేదానికి కూడా భయపడి పారిపోయారు. తర్వాత వచ్చేసి ఇక నేర్చుకున్నారు. నేను ఆ సిచ్యువేషన్లో ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా నాకు ఇప్పటి వరకు అయితే సూదైతే నేను నా ఫింగర్ మీద పడ్డం అనేది చూడలేదు. జస్ట్ చివరిగా టచ్ అయ్యి స్కిన్కి అంటాం కదా మామూలుగా పైపింగ్స్ వేసేటప్పుడు, అలాంటివి మగ్గం వర్క్స్ కుట్టేటప్పుడు పెద్ద పెద్ద మనకి కట్ వర్క్స్ ఎన్నో డిఫరెంట్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తాం కదా, అలాంటివి కూడా అంటే మీకు వీడియోస్లో అన్నీ కనిపించవు. నేను ప్రతి వీడియో కూడా షూట్ చేయనండి, ప్రతి బ్లౌజు షూట్ చేయను. మనకి కొంచెం ఇంపార్టెంట్ నెక్స్ తిప్పేవి కానీ పైపింగ్స్ కానీ ఇంపార్టెంట్ అన్నవి షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మన ఛానల్లో మీకు అన్ని అన్ని బ్లౌజెస్ వీడియోస్ రావన్నమాట. వర్క్స్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అన్ని కట్ వర్క్స్ వచ్చేవి, నెట్టెడ్ వర్ నెట్టెడ్ బ్లౌజెస్ అలాంటివి కూడా ఉన్నాయి. నేను వీలు చూసుకొని షేర్ చేస్తాను. కానీ అలాంటి డిఫికల్టీ కూడా స్టిచ్ చేసేటప్పుడు కూడా ఏ రోజు నాకైతే పడలేదు. అలా అని అన్ని రోజులు మనవి కాదు కదా, ఏదో ఒక సిచ్యువేషన్లో నేను కూడా ఫేస్ చేయాలని రాసి పెట్టింది, ఈరోజు ఫేస్ చేశాను. కానీ మన సబ్స్క్రైబర్స్ ఎంత ఎంత జాగ్రత్తలు చెప్తున్నారంటే, అంటే వాళ్ళు ఫేస్ చేశారు, వాళ్ళు ఫేస్ చేసింది అక్క ఇలా చేసి చూడండి అలా చేసి చూడండి అని పర్సనల్గా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నాకు యూట్యూబ్ స్టార్ట్ చేశాక పరిచయం అయిన వారు కూడా ఫోన్ చేసి మరీ నాకు చిట్కాలు చెప్తున్నాను చెప్తున్నారు. నేను ఈ నైట్ టైం ఈ నైట్ టైం అయితే ఆ చిట్కా ట్రై చేసి మీకు రేపు వీడియోలు వీడియోలు అయితే నేను షేర్ చేస్తానండి. ఎందుకంటే ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు హెల్ప్ అవుతుంది, ఇమీడియట్గా మనకి ఇంటి చిట్కాలు కూడా ఉపయోగపడతాయి. నేను అలా పడగానే నేను స్పాట్లో ఏం చేశానంటే ఒక్క సెకండ్ అర్థం కాలేదనమాట, అంటే నొప్పి తెలియలేదు, జస్ట్ అలా తగిలింది, ఇట్లా లాగేసుకున్నాను, బ్లడ్ అంతా ఇంకా ఒక ఎమ్మటి రాలేదు, ఒక్క సెకండ్ ఉన్న తర్వాతే బ్లడ్ అంతా డ్రాప్స్ డ్రాప్స్గా పడిపోయింది. లక్ ఏంటంటే నేను వెంటనే ఇట్లా పక్కకు తీసేసుకున్నాను. ఇక అందువల్ల ఆ బ్లౌజ్కి ఏమీ డ్రాప్స్ కానీ ఏమీ అవ్వలేదన్నమాట. అది లక్కే అనుకోవాలి, ఎందుకంటే ప్రతి టైలర్కి మన కస్టమర్ ఇచ్చే బ్లౌజ్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటే మనం అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ బ్లౌజ్ కనుక ఖరాబ్ అయితే మనం ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కొనివ్వాల్సి వస్తుంది. ఇంతకు ముందు రోజులు పర్వాలేదు, ఇప్పుడైతే శారీలో మ్యాచింగ్ బ్లౌజ్ కాబట్టి ఏ కస్టమరు ఒప్పుకోరండి, మాకు శారీలోదే కావాలి అని అంటారు. సరే, ఇలాంటి ఇన్సిడెంట్స్ అంటే అవి అవతల పర్సన్ బట్టి ఉంటుంది కదా, అది ఓకే. నార్మల్గా అయితే ఏ చిన్న మరకలు కాకుండా చాలా జాగ్రత్తగా, అందుకే మనం నీట్ అండ్ క్లీన్గా ఉంచేసే వర్క్ స్టార్ట్ చేసుకుంటాం, ఎక్కడంటే అక్కడ ఇది కాకుండా నీట్గా. టక్కుని ఇట్లా లాగేసుకున్నాను, బ్లడ్ అంతా కూడా నాకు మిషన్ కింద డ్రాప్స్ లాగా పడిపోయింది. వెంటనే ఇక క్లాత్ తోటి క్లీన్ చేసేసుకొని ఇక క్లాత్ తోటే క్లీన్ చేసేసి ఇంకా మా సారు చూశారు టక్కున, తను ఈరోజు సండే కదా హాఫ్ డే అనమాట, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా టక్కున ట్యాప్ కింద పెట్టేశాను వెంటనే. అంటే మనకి ఫోర్స్గా వచ్చే వాటర్ కింద కనుక మనం ఇలాగ ఫింగర్ పెట్టామనుకోండి, ఆ బ్లడ్ అనేది ఆగలేదు అప్పటికి చాలాసేపు, కొంచెం ఆ రావడం అనేది తగ్గుతుంది. వెంటనే ఫోర్స్గా పెట్టేసి, అంటే టైం పట్టకుండా మనకి కట్ అవ్వగానే వెంటనే మనం టైం తీసుకొని ఆ పసుపు కానీ మనం అట్లా వెంటనే స్పాట్లో పసుపు పెట్టడానికి అట్లీస్ట్ మనం డబ్బా తీయడానికి కూడా టైం పడుతుంది కదా, ఆ డబ్బా తీసి దాన్ని తీసి పెట్టేదానికి అంత టైం ఇవ్వకుండా వెంటనే ట్యాప్ కింద ఆ ఫోర్స్తో పెట్టామనుకోండి, బ్లడ్ అంత ఫ్లూయెంట్గా రాకుండా కొంచెం తగ్గుతుంది. వెంటనే ఇమీడియట్గా నేను సారు పసుపు తీసేలోపు నేను ట్యాప్ కింద పెట్టాను. ఇంకా మా వారు వెంటనే అది పసుపు పెట్టేసి గట్టిగా ఇలా ఫింగర్తో ప్రెస్ చేసి పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్కి దాదాపు half an hour twenty to thirty minutes వరకు కూడా బ్లడ్ ఆగలేదండి. చాలా చాలా అయిందనమాట. అసలు ఇప్పుడు మీకు చూడడానికి అలా ఉంది, ఎందుకంటే నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తను చక్కగా క్లీన్ చేసేసి చేశారనమాట. అయితే నేను చేసినటువంటి మంచి పని ఏంటంటే ఆ ఆ టైంలో కూడా వెంటనే నాకు థాట్ వచ్చి వాటర్ కింద పెట్టాలి అనేసి ట్యాప్ కింద పెట్టడం వల్ల పెట్టి వెంటనే పసుపు వేసేసి ఒత్తి పట్టేసి కొంచెం బ్లడ్ అప్పటికి కంట్రోల్ రాలా, కొంచెం తగ్గిన తర్వాత డెటాల్ వాటర్ డెటాల్ వాటర్లో మా సార్ డెటాల్ వేసి మగ్గులో పెట్టేస్తే చక్కగా డెటాల్ వాటర్లో నేను హ్యాండ్ అనేది ఇలా డిప్ చేసి క్లీన్ చేసుకున్నాక మళ్ళీ పసుపు పెట్టేసి వెంటనే టైట్గా బ్యాండేజ్ వేసేసామండి. దానివల్ల ఏమవుతుందంటే, అంటే మీకు ఎవరికన్నా ఇప్పుడు నేను ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం అయినా కానీ నాకు ఆ థాట్ వచ్చి నేను అది చేయడం వల్ల నాకు ఇప్పుడు సివియర్ కాకుండా ఎంత ప్లస్ అయింది మీకు చెప్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదండి, మీకు ఓపెన్ తెలుస్తుంది, మీకు బ్యాక్ తర్వాత బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి. ఈ గోరులో నుంచి కిందకి వెళ్ళిందనమాట నీడిల్ అనేది. ఇప్పుడు నేను వెంటనే ఫస్ట్ ఎయిడ్ అంటాం కదా, అంటే వాటర్ కింద పెట్టేసి పసుపు పెట్టేసి డెటాల్ వేసి క్లీన్ చేసి మళ్ళీ పసుపు పెట్టేసి బ్యాండేజ్ వేయడం వల్ల ఇది ఓపెన్ అవ్వలేదు. ఇప్పటికీ ఓపెన్ తెలుస్తుంది మీకు, కానీ ఏమంటారు బాగా వెడల్పు అయిపోయి పొట్ట చించుకొని లోపల నుంచి వచ్చేయడం అంటాం కదా, కండ, అలా అవ్వలేదు. ఎందువల్ల ఎందువల్ల అంటే అదే రీజన్, మనం వెంటనే బ్యాండేజ్ వేసి క్లోజ్ చేసేసాం.
ప్రాసెస్ చేసి, అంటే పసుపు వేసి ఒత్తి పెట్టేసి కొంచెం బ్లడ్ కంట్రోల్కి వచ్చాక డెటాల్ వాటర్తో క్లీన్ చేసి మళ్ళీ పసుపు పెట్టేసి బ్యాండేజ్ వేయడం వల్ల ఇది ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇది ఓపెన్ అవ్వలేదు. అదే కనుక మనం బ్లడ్ వస్తుంది, అమ్మమ్మో బ్లడ్ వస్తుంది అనేసి టక్కున ఓన్లీ క్లాత్తో పెట్టేసి కొంచెం టైం తీసుకొని కనుక మనం పసుపు ఓన్లీ పసుపు పెట్టి వదిలేస్తే కూడా స్కిన్ ఓపెన్ అవుతుంది. దానివల్ల ఏంటంటే స్టిచ్చెస్ పడే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇది ఎక్కువ ఓపెన్ అయింది అనుకోండి, అది క్లోజ్ చేయాలంటే ఒక అట్లీస్ట్ ఒక టూ స్టిచ్చెస్ అన్నా పడతాయి. నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట. అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను వెళ్ళాను చెప్పాను కదా, ఇంకా డాక్టర్ గారు కూడా అదే అన్నారనమాట, వెంటనే ఇమీడియట్గా మీరు చేసింది ఓకే. అదేవిధంగా మనకు ఆ టైంలో ఆ థాట్ రావాలి, తొందరగా రాదు. కానీ ఒక స్పూన్ షుగరు నేను వేసుకున్నాను, మా సార్ పసుపు తీసి వెంటనే అద్ది పెట్టేలోపు షుగరు షుగర్ వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ నోట్లో షుగర్ వేసుకుంటే ఒక టూ స్పూన్స్, నార్మల్గా అయితే షుగర్ హెల్దీ కాదు, కానీ ఇప్పుడు టూ స్పూన్స్ మనం ఇలాంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడు పర్వాలేదండి వాడుకోవడానికి. ఒక టూ స్పూన్స్ కనుక మనం నోట్లో వేసేసుకొని ఆ షుగర్ని కనుక తినేసామనుకోండి, అది కొంతవరకు మనకి ఈ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు బ్లడ్ అనేది తర్వాత కారకుండా కంట్రోల్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఇది నాకు ఇంతకుముందే తెలుసు. ఇంతకుముందే నేను పిల్లలకి ఏమన్నా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ చిన్నపిల్లలప్పుడు జరిగేటప్పుడు నేను వెంటనే వాళ్ళకి ఇట్లా పసుపు పసుపు కూడా హోమ్ మేడ్ పసుపు ఉంటుందండి, అమ్మ చేసి పంపిస్తుంది నాకు ఎప్పుడు కూడా పూజకైనా ఇంట్లో వాడుకోవడానికైనా నాకు ఆ పసుపే సరిపోతుందన్నమాట. విడివిడిగా ఉంచుకుంటాను, పూజకు ఒక డబ్బాలో, కిచెన్లో ఒక డబ్బాలో అట్లా. ఆ పసుపు ఏంటంటే ఇక ఇట్లాగా పెట్టేసుకుంటాం కదా, ఇక ఇమీడియట్గా షుగర్ నోట్లో వేసుకొని ఇలా పసుపు పెట్టేసుకుంటే మనకి ఇంత సివియర్ అవ్వకుండా ఉంటుంది. అయినా సరే మనం ఎంత హోమ్ మేడ్ చేసినా కూడా మనం కొన్ని యాంటీబయాటిక్స్ అనేది ఉపయోగం ముఖ్యం కదా. ఇంకా నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తను చక్కగా క్లీన్ చేసేసి టించర్ వేసేసి ఆయింట్మెంట్ ఒకటి ఇట్లా ఆయింట్మెంట్ ఇచ్చారు, ఈ ఆయింట్మెంట్ ఒకటి. అలాగే పెయిన్కి ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ పెయిన్ ఉంటేనే ట్యాబ్లెట్ అన్నారు. నేను మధ్యాహ్నం ఏం చేశానంటే నా దగ్గర కూడా ఒకటి పెయిన్ ఉంటే ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. అందువల్ల ఇప్పుడు నేను వేసుకోను, ఇంజెక్షన్ వేయించుకున్నాను, టీటీ ఇంజెక్షన్. టీటీ ఇంజెక్షన్ వల్ల మనకి ఇన్ఫెక్షన్ అవ్వకుండా, ఇప్పుడు మనకి మిషన్ నీడిల్ అంటే పైకి స్టీల్ లాగా కనిపిస్తుంది కానీ లోపల ఐరన్ అండి, కాబట్టి తప్పకుండా టీటీ ఇంజెక్షన్ వేయించుకుంటే మనకి ఇన్ఫెక్షన్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది అనమాట. వేరే ప్రాబ్లం కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది అవ్వకుండా ఫైట్ చేస్తుంది. అదే చెప్పారు, ఒక టూ డేస్ తడపకండి, తడిస్తే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండమని. చూడాలి, జరిగింది రైట్ హ్యాండ్ అండి, లెఫ్ట్ కాదు, రైట్ హ్యాండ్. ఇక మ్యారేజ్ అయితే కంప్లీట్ అయినాయి కానీ అర్జెంట్వి అయితే ఒక రెండు ఉన్నాయి బ్లౌజెస్, కట్ వర్క్ కొంచెం డిఫరెంట్. నేను కస్టమర్కి ఫోన్ చేసి చెప్పాను, కస్టమర్స్ కూడా ఇలాంటప్పుడు హెల్ప్ చేస్తారులేండి. పాపం మధ్యాహ్నం వచ్చేస్తే నేను కస్టమర్కి రిక్వెస్ట్ చేసుకుంటే, అంటే ఇలా చూడగానే వాళ్ళే అన్నారనమాట, పర్లేదండి మేము ఊరు వెళ్ళాలి బట్ కానీ పర్వాలేదులేండి, ఒక ఫోర్ డేస్ తర్వాతే స్టిచ్ చేయండి, లేదు ఇంకా అవతల నాలుగు రోజులు తీసుకున్నా పర్వాలేదని. ఒక ఇద్దరి మాత్రం పాపం రేపు ఫంక్షన్ ఉందండి, ఒక రెండు బ్లౌజెస్ ఇక ఫోన్ చేసి చెప్పాలా లేకపోతే రేపు ఉదయం చూద్దాం, నాకు కొంచెం క్యూర్ అనిపిస్తే అట్లీస్ట్ ఆ రెండు బ్లౌజెస్ అన్నా ట్రై చేద్దాం. అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేయడానికి అయితే అవ్వదు, కానీ బ్యాండేజ్, ఇంకా నేను డాక్టర్ గారు బ్యాండేజ్ వద్దన్నారనమాట. అంటే గాలి తగలాలి కదా, బ్యాండేజ్ వేయకండి, బ్యాండేజ్ వేస్తే గాలి తగలదని. నేను జస్ట్ ఇంకా ఇవన్నీ ఆపేసినా ఎన్నైనా ఆపడానికి అవుతుంది, కానీ ఇంటి పని ఆపడానికి అవ్వదు కదండి. అంటే గిన్నెలు కడగడం అలాంటి క్లీనింగ్ ఉంటుంది కదా, ఇమీడియట్గా ఇప్పుడు నైట్ చేయకపోయినా అట్లీస్ట్ రేపు మార్నింగ్ నుంచి అయితే రొటీన్ స్టార్ట్ అవుతుంది. అందుకోసం నేను బ్యాండేజ్ తెచ్చుకున్నా. పోతే పోయింది, జస్ట్ గిన్నెలు వాష్ చేసేటప్పుడు బ్యాండేజ్ వేసుకొని గిన్నెలు వాష్ చేసేసి ఇంకా రేపు ఉదయంకి కొంచెం పర్వాలేదు అనిపిస్తే బ్యాండేజ్ వేసుకొని ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. చూడాలి రేపటి సంగతి. ఇప్పుడైతే నైట్ ఇంక కటింగ్ పెట్టడం ఇంకేం చేయను అనమాట. జస్ట్ ఓకే, ఇది ఒకటి మీకు చెప్పినట్టు ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ నార్మల్ ఉన్న వీడియోస్ని నేను ఎడిటింగ్ చేసి మీకు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఎవరికన్నా ఒకరిద్దరికి హెల్ప్ అవుతుంది స్పాట్లో మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎలాగా అని. అలాగే మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ ఇన్స్టాలో కూడా నాకు మెసేజ్ చేశారు ఆల్రెడీ, మాకు కూడా ఇలా జరిగిందక్క, ఇలాంటి చిట్కాలు పాటించండి అని. ఓకే, thanks అండి మీరు అంత కేర్ఫుల్గా నాకు మెసేజ్ చేసినందుకు. అలాగే యూట్యూబ్ తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మంచి ఫ్రెండ్స్ కూడా దొరికారు. ప్రసన్న గారు ప్రసన్న గారు కూడా పర్సనల్గా ఫోన్ చేసి తనకు కూడా టూ త్రీ టైమ్స్ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంట. తను తీసుకున్న జాగ్రత్తలు అంటే వాళ్ళ మదర్ నుంచి, వాళ్ళ మదర్ చెప్పినవి తను తెలుసుకొని తను ఆల్రెడీ అలాగా చిట్కాలు పాటించి క్యూర్ అయిన తర్వాత తను మనకి షేర్ చేశారనమాట. నేను ఈ నైట్ అయితే ట్రై చేస్తానండి. ఈ ఆయింట్మెంట్ అయితే ఇప్పుడు నేను పెట్టను. జస్ట్ ఇందాక డాక్టర్ గారు క్లీన్ చేశారు, ఇంజెక్షన్ వేశారు, అప్పుడు మాత్రం ఆయింట్మెంట్ పెట్టారు. తర్వాత ఇంకా నేను ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి, ఎంత మనకి ఏ ఇన్సిడెంట్ జరిగినా ముందు మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి కనుక నెక్స్ట్ ఉంటే మైండ్ సెట్ బాగుంటుంది. ఏదో థింక్ చేస్తాను సంథింగ్, ఏదో మనం ఇట్లా కన్ను మూసి తెరిచేలోపు ఎంత టైం కావాలండి మనకి ఇది అవ్వడానికి. నాకు ఒక అలర్ట్మెంట్ లాగే అనిపిస్తుంది. ఇన్ని ఇయర్స్ అయింది జాక్ మిషన్ తీసుకొని, నాకు ఏ రోజు ఇలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఇంతకన్నా పెద్ద పెద్దవే ప్రాబ్లమ్స్ అయితే జరుగుతాయి మనకి హెల్త్ పరంగాను, అలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంట్లో వర్క్ చేసుకోవాల్సి వస్తుంది, అవన్నీ ఓకే. కానీ మిషన్ నీడిల్ పడి మిషన్ని చూసి భయపడ్డం అంటే నేను ఈరోజు ఫస్ట్ టైం. అలాని భయం అని కాదు, ఆ సెకండ్లో అసలు చెప్తే నమ్మరు, ఇలా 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 వన్ అవర్ వరకు నాకైతే షేక్ అవుతూనే ఉందండి. ప్లస్ చుట్టూ కూడా కొంచెం బ్లడ్ కూడా బ్లాక్ అయిందనమాట, ఇక్కడ ఈ ఫింగర్ చుట్టూ కొంచెం నాకైతే ఇలా ఇలా షేక్ అయింది. అదొక భయంగా, మనం ఎన్నో చూసుంటాం, బట్ డైలీ మనం దాని మిషన్ మీదే ఉండేసి దా ఆ మిషన్ అంతగా యూజ్ చేసి అటాచ్మెంట్ ఎక్కువ టైం దాని మీదే ఉండి కూడా ఇలా జరిగిందా అన్న అని ఒక సెకండ్ అనిపించింది నాకు.
నేను చెప్తుంటాను కదా మీకు ఇంతకుముందు, నాకు bike first friend, second machine అని. నా ఫ్రెండే ఈరోజు నాకు హ్యాండ్ ఇచ్చిందా అనిపించింది. కానీ ఒక సిగ్నల్ లాగా ఏదో పరధ్యానంలో నా మీద కూర్చొని ఉంటాం, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అన్నట్టు, బాడీ ఒక్కటి కాదు మైండ్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయని సిగ్నల్ ఇచ్చిన ఫీల్ అయితే నాకు అనిపించింది. ఓకే, ఇంకా నేను ప్రసన్న గారు చెప్ చెప్పిన చిట్కా అయితే ఈరోజు పాటిస్తాను. నైట్ టైము నాకు రేపటికి రిలీఫ్ తెలుస్తుంది కదా, ఆ రిలీఫ్ అయిన తర్వాత మీకు రేపు షేర్ చేస్తాను. అట్లీస్ట్ షార్ట్ వీడియోలో అయినా మీకు షేర్ చేస్తాను. ఒకరికైనా హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు తన వల్ల నాకు హెల్ప్ అయింది, నాకు హెల్ప్ అవుతుంది, నా వల్ల ఇంకొకరికి హెల్ప్ అవుతుంది. ఓకే, అలాగే ఇన్స్టాలో మెసేజ్ చేసిన మన సబ్స్క్రైబర్స్ కూడా thanks అండి, అక్క మాకు కూడా ఇలా జరిగింది ఇలా చేసామని. నేను ఎప్పుడు ఫీల్ అయ్యానంటే నేర్చుకునేటప్పుడు పక్క వాళ్ళకి పడిన అప్పుడు కూడా భయపడలేదు. మోటార్ మిషన్ నేను ఇప్పుడు కాదండి, నార్మల్ నాది డబల్ సింగర్ మిషన్కి కూడా నేను మోటరే వాడాను చాలా ఇయర్స్, అప్పుడు భయపడలేదు. జాక్ మిషను లాంచ్ అయిన ఒక టెన్ డేస్కే మా సార్ కొనిచ్చారనమాట నాకు. Just ten days, five years back Jack machine launch అయ్యి టెన్ డేస్ అయింది. ఆ టెన్ డేస్కి మా సారు కొనిచ్చారు. కానీ పెద్ద పెద్ద షాప్స్లో అప్పుడే తీసుకున్న వాళ్ళు, బోటిక్స్లో వాళ్ళు చూసి జెంట్స్ స్టిచ్చింగ్ అయితే దీని మీద చేస్తారు, కానీ మీరు ఇంట్లో ఒక హౌస్ వైఫ్ అయ్యండి ఇంట్లో తీసుకుంటున్నారు ఈ మిషన్ని, అసలు స్పీడ్ కంట్రోల్ చేయలేరు, జాగ్రత్త, అసలు ఎంత బాగా కొనిస్తున్నారు మీరు తను అడగగానే అనేసి అన్నారనమాట. మేము షాప్ నుంచి మాకు డైరెక్ట్ షాప్ షాప్ నుంచే డీలర్ తీసుకొచ్చి షాప్లోనే మాట్లాడుకుని మా సార్ డైరెక్ట్ అనమాట, అంటే మిషన్స్ డైరెక్ట్ షాప్లోనే వాళ్ళు బిగించడానికి వచ్చినప్పుడు కూడా సార్ మీరు స్టిచ్ చేస్తారా అన్నారు. లేదు మా వైఫ్ స్టిచ్ చేస్తారంటే చూస్తే ఇంట్లో స్టిచ్ చేస్తున్నారు, ఇంత మిషన్ తీసుకున్నారు అనేసి అన్నారనమాట డీలరు. అన్న లేదు లేండి తను కంట్రోల్ చేస్తే నాకు ఆ నమ్మకం ఉంది అన్నప్పుడైతే స్టార్టింగ్ చిన్నగా పెట్టేసుకొని టూ డేస్ అండి, టూ డేస్ త్రీ డేస్ అయితే చాలా జాగ్రత్తగా, అమ్మో మళ్ళీ అది స్పీడ్ జస్ట్ కాల్ ప్రెస్ అంటే అప్పటికే మోటార్ అలవాటు ఉంది కానీ అదొక భయంగా అనిపించింది టూ త్రీ డేస్. తర్వాత అప్పటి నుంచి ఇప్పటికీ మిషన్ని నేను ఆడుకుంటున్నా, ఈరోజు మిషనే నన్ను ఆడుకుంది అనిపించింది. ఓకే, ఏమన్నా ఒక చిన్న పరధ్యానంలో ఉన్నానేమో, ఎలక్ట్ అవ్వు, ఫ్యూచర్లో ఇలాంటివి తగలకుండా ఇప్పుడే నీకు సిగ్నల్ ఇస్తున్నాను చెప్పినట్టు అనిపించింది. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. ఏదైనా మీతో షేర్ చేస్తున్నాను కదా ఈరోజు. మామూలుగా వీడియో చేయకూడదు అనుకున్నాను కానీ మధ్యాహ్నం లైవ్లో చాలామంది అడిగారు, అడిగి కూడా చిట్కాలు ఇప్పటికి మెసేజెస్ కూడా చేశారు. ఓకే, thank you చెప్పినట్టు ఉంటుంది, నేను పాటించింది మీకు అలా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.